Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. కన్యా రాశి ఉత్తర 2, 3, 4, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశికి వస్తాయమ్మా. ఈ రాశి స్త్రీలకి పురుషులకి ఈ జూన్ మాసం గ్రహ బలం బాగుంది, గ్రహాచారం బాగుంది, అదృష్టకాలం అని చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా అన్ని రంగాల వారికి అన్ని విధాల చాలా యోగదాయకంగా ఉందమ్మా. ప్రతి విషయంలో మీరు అనుకున్న వ్యవహారం చేయగలుగుతారు, సక్సెస్ అవుతారు, మీ సంకల్పం నెరవేరుతుంది. ఎందుకంటే ఈ కన్యారాశి వారు గతంలో చాలా బాధపడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు, అన్ని రకాలుగా సకల శత్రు రోగ రుణ బాధలు. కానీ ఇప్పుడు బాగుంది. ముఖ్యంగా ఈ మాసం బాగుందమ్మా కన్యారాశి వారికి. ప్రయత్నం చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. మీ కుటుంబం సఖ్యత బాగుంది, మీ సంతానం బాగుంది. ఒకవేళ మీ సంతానం చదువుకునే వాళ్ళైతే చక్కగా చదువుతారు. ఒకవేళ ఉద్యోగ ప్రయత్నం చేసేవారంటే ఉద్యోగ ప్రయత్నం సక్సెస్ అవుతారు, ఉద్యోగం వస్తుంది. అలాగే ఇతర దేశం వెళ్ళేవారు అంటే చదువు రీత్యా ఉద్యోగ రీత్యా ఇతర దేశం వెళ్ళేవారు కూడా సక్సెస్ అవుతారు. ఇకపోతే ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా పర్వాలేదు, ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. అయితే అనవసర ఖర్చులు ఉంటాయి. అయితే అనవసర ఖర్చులు ఉంటాయి, అధిక ఖర్చులు ఉంటాయి, వాహన రిపేర్లు, ఇంట్లో రిపేర్లు ఇవన్నీ ఉంటాయి. శుభమూలక ధనం ఏమవుతుంది? అలాగే పెట్టుబడి విషయంలో ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్త, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. సంఘంలో పరపతి పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. అలాగే నూతన వ్యవహారాలకి సక్సెస్ అవుతారు. అంటే నూతన వ్యవహారం శ్రీకారం చుడతారు, ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వృత్తిపరంగా బాగుంది, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ రాణింపు ఉంటుంది, మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు, సక్సెస్ అవుతారు. ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి, మీరు సక్సెస్ అవుతారు. మనో నిబ్బరంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి. మీది సంకల్పం ఏదైతే ఉందో సంకల్పం నెరవేరుతుంది. మంచి భవిష్యత్తు కనిపిస్తుందమ్మా, మీకు మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. అలాగే మీ వల్ల ఇతరులు కూడా సాయం పొందుతారు. మీ వల్ల ఇతరులు సాయం పొందుతారు, లాభపడతారు. బాగుంది.
ఇక ఈ రాశిలో ఉన్న వారికి, కన్యా రాశి వారికి ఈ జూన్ మాసం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే మోటార్ వీల్ వారికి బాగుంది. ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుంది, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. ఇక షేర్ మార్కెట్ బాగుంది. సినిమా టీవీ రంగంలో ఉన్నది బాగుంది. కళారంగంలో అన్ని రకాల డిపార్ట్మెంట్లకు బాగుంది. అలాగే రాజకీయ నాయకులకు బాగుంది, చాలా చక్కగా ఉంది. గతంలో కంటే బాగుందండి. మీకు ప్రజలు గుర్తింపు వస్తుంది. మీకు ప్రజలకు కావాల్సిన సేవ చేస్తారు మీరు, మీకు సన్మానాలు జరుగుతాయి, బాగుందండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, మంచి వ్యాపారం చక్కగా సాగుతుంది. జాయింట్ వ్యాపారస్తులు బాగుంది, మంచి లాభాలు వస్తాయి. ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులకు బాగుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. స్థల మార్పు ఉంది, గృహ మార్పు ఉంది, శాలరీస్ పెరుగుతాయి, మీకు ఇంక్రిమెంట్లు వస్తాయి, బాగుందమ్మా. ఏదైనా సరే కన్యారాశి వారికి గోచార రీత్యా ఈ మాసం బాగుంది. ఇకపోతే ఇది కేవలం మీకు 40% మాత్రమే. ఈ యొక్క గోచార ఫలితాలు 40% మాత్రమే. మిగతా 60% కూడా మీ యొక్క జన్మజాతకం, జన్మలగ్నం, లగ్నాత్తు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ, దాన్ని బట్టి కూడా చూసుకోవాలి, దాన్ని బట్టి కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే నేను చెప్పిన విషయాలు కొంతమందికి జరగచ్చు, జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదు రూల్ లేదు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన విషయాలు మాకు జరిగినాయండి అని, కొంతమంది జరగలేదని ఫోన్ చేస్తారు. దయచేసి మీకు ఏమైనా సలహా సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉందమ్మా, ఆ నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు కావాల్సిన సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే కన్యారాశి వారు జూన్ మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీకు ఈ మాసంలో యోగిస్తుంది. అది ఏమిటయ్యా అంటే, మీరు ఎంత ఎక్కువ ఈ మాసం అంతా వినాయకుని ప్రార్థించుకుంటే, వినాయకుని పూజ చేసుకుంటే, వినాయకుని నమ్ముకుంటే అంతా మీకు మంచిది. వినాయకుడి బుధవారం నియమాలు పాటించడం, బుధవారం బుధవారం గణపతి అర్చన చేయించుకోవడం, అలాగే పౌర్ణమి తర్వాత నాలుగో రోజు సంకటహర చవితి వస్తుంది. తప్పనిసరిగా సంకటహర చవితి రోజున సాయంత్రం వేళ గణపతికి అభిషేకాలు చేస్తారు, ప్రతి దేవాలయంలో చేయించుకోండి. అలాగే హోమాలు చేస్తారు, హోమం చేయించుకోండి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల మీకు పనులు ముందుకు సాగుతాయి, విఘ్నాలు లేకుండా ఉంటాయి, ఏ విధమైన ఆటంకాలు రావు. ఇకపోతే మీరు ఒక బుధవారం కిలోపావు పచ్చని పెసలు పచ్చటి వస్త్రంలో మూటకట్టి అయ్యగారికి దానం చేయండి, ఒక్క బుధవారం మాత్రమే. ఇక మూగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకు గడ్డి వేయండి, కాకులకు దీపాన్నం పెట్టండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, అలాగే కుక్కలకు బిస్కెట్, బ్రెడ్, పెరుగన్నం పెట్టండి.
మీకు భిక్షగాలు తారసపడితే భిక్షగాలకి తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి, మంచినీళ్ళు ఇవ్వండి, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వండి, మీకు బాగుంటుంది. అన్నదానాల కంటే మంచినీళ్ళ దానం, అన్నదానం మంచిది. ఇకపోతే మీరు ఈ మాసంలో ఏమాత్రం అవకాశం ఉన్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి, ఇంట్లో కానీ దేవాలయంలో కానీ. మీ ఇష్టం, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మంచిది. ఇకపోతే మీరు ఈ చెప్పిన పరిహారం చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖనభవంతు, శుభమస్తు, స్వస్తి.